హాయ్ అండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
చాలా తక్కువండి.
ఈ ఆకునైతే గుర్గుర్ అని చెప్పేసి అంటారు. ఈ ఆకైతే కంపల్సరిగా మనం ఎన్ని టైమ్స్ తిన్నా మనకైతే చాలా మంచిదని అనమాట. ఈయనైతే లోపలికి తీసుకొచ్చి కట్టేద్దాం. మీకు చెప్పాను. ఇక్కడ చూసారు కదండి, జామకాయలు అయితే జరుగుతుంది. చూసారు కదండి, ఇన్ని జామకాయలు అయితే ఎట్లా పడిపోయి ఉన్నాయో. మనమైతే పప్పు ఆకుకూర అనేది లైట్గా చింతపండు యాడ్ చేసుకుని ఇట్లా. హాయ్ అండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అలానే ఈ రోజు అయితే మన వీడియో వచ్చేసి పాలకూర ఆకుకూర కన్నా చాలా ప్రోటీన్ గల ఒక ఆకుకూరనైతే మీకైతే కర్రీ అయితే వండి చూపిస్తాను. ఎండ్ వరకు అయితే చూడండి. ఈరోజు అయితే మార్నింగ్ మేము లెగ్గానే ఇడ్లీ అయితే వేసామన్నమాట. ఇడ్లీ అండ్ బజ్జీ చట్నీ కాంబినేషన్తో అయితే చాలా బాగుందండి. ఇడ్లీ అయితే చాలా సాఫ్ట్గా వచ్చాయి. చూసారు కదండి, మేమైతే ఇడ్లీ అయితే ఈ రకంగా అయితే వేసుకుంటాము. చాలామంది చాలా రకాలుగా అయితే ఇడ్లీ అనేది చేస్తూ ఉంటారు.
ఇడ్లీ అయితే
కంప్లీట్ చేసుకున్న తర్వాత మేమైతే మా ఏరియాలోనైతే ఎక్కువగా బియ్యాన్ని అయితే ఇట్లా అయితే జావ కాసుకొని మేమైతే తాగుతాము. ఇది ఆరోగ్యానికి అయితే చాలా మంచిదని నేను చెప్తాను. ప్రతి ఒక్కళ్ళు అయితే తాగొచ్చు, ఇది చాలా మంచిది. చూసారు కదండి, మా కోళ్ళు అయితే బయట అయితే ఇక్కడ చాలా కనపడుతున్నాయి కదండి. ఈ ఏరైతే మా కోళ్ళు చాలా తక్కువండి.
ఈ ఆకునైతే
gurgura అని చెప్పేసి అంటారు. ఈ ఆకైతే కంపల్సరిగా మనం ఎన్ని టైమ్స్ తిన్నా మనకైతే చాలా మంచిదని నేను చెప్తాను. చాలా ఆరోగ్యవంతమైన ఆకుకూర అని నేను చెప్తాను. ఇదైతే పొలాల్లోనే దొరుకుతుంది. చాలా మట్టి ఉంటుంది కనుక మనమైతే వాటర్లో ముందుగా ఇట్లా నానబెట్టేసుకోవాలి. నానబెట్టేసుకుని ఒక్కొక్క ఆకునైతే మనమైతే ఇలా సపరేట్ చేసి అయితే మొత్తం కడగాలన్నమాట. ఇలా నీట్గా చేయకపోతే కనుక మనకైతే ఖచ్చితంగా ఇసుక మట్టి అనేది తినేటప్పుడు అయితే తగులుతుంది. ఇది ఈ రోజైతే నేను పప్పులో అయితే ఉడకబెట్టి ఇది తాలింపు వేసి తింటారు. అది ఎలానో చెప్తాను. మనకైతే పప్పు ఇక్కడ రెడీగా ఉంది. ఉడికిన తర్వాత మనమైతే ఈ గురుగురునైతే దాంట్లో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న ఒక 10 మినిట్స్కి అయితే gurgura ఎంతోసేపు పట్టదు, చాలా ఈజీగా అయితే ఉడికిపోతుంది. ఉడికే లోపలనైతే మా చిన్నోడు ఎక్కడైతే ఎండలోనైతే బాగా మండిపోతున్నాడు అనమాట. ఈయనైతే లోపలికి తీసుకొచ్చి కట్టేద్దాం. చూడండి ఎంత చక్కగా పడుకుందో తల్లి పక్కనైతే. చక్కగా ఇది లోపలికి తీసుకెళ్ళేటప్పుడు అయితే తల్లి దగ్గర ఎట్లా వచ్చి అలా అనుకుంటా వెళ్తూ ఉంటుంది. నాకైతే భలే సరదాగా అనిపిస్తుంది. వచ్చేటప్పుడు బాగా పరిగెట్టుకుంటా వచ్చి ఎట్లా వెళ్ళిపోయేటప్పుడు లోపల కట్టేసేటప్పుడు అయితే ఇట్లా ఏదో ఒక వంక చేసుకుంటా ఇట్లా అయితే స్లోగా లోపలికి అయితే వెళ్తుంది అనమాట మా దూడపిల్ల.
ఇది వరకు అయితే మా పెరట్లోనైతే మొక్కలైతే మీకైతే చూపించాను కదండి, అవైతే చూపిస్తాను. చాలా జామకాయలు అయితే వచ్చేసినాయి. మన వీడియోలో కూడా పాత వీడియోలోనైతే జామకాయల గురించి అయితే మీకు చెప్పాను. ఇక్కడ చూసారు కదండి, జామకాయలు అయితే కరెక్ట్గా మనమైతే తినే స్టేజ్కి అయితే వచ్చేసాయి. చాలా పండిపోయి అయితే కింద అయితే పడిపోతున్నాయి. తినడానికి అయితే చాలా బాగున్నాయండి. ఉప్పు కారం వేసుకొని మనమైతే యాడ్ చేసుకుని తింటే చాలా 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 టేస్ట్గా ఉంటాయి. మా దగ్గర అయితే చాలా మంది రోడ్డు పక్కనే ఉంటారు కదండి, చాలా మంది అయితే వచ్చి కోసుకొని వెళ్తున్నారు, తింటున్నారు, పనులకు పట్టుకెళ్తున్నారు. అయినా కానీ తరగని జామకాయలు అయితే ఈ ఇయర్ అయితే చాలా ఎక్కువగానే వచ్చాయి. మొత్తం కింద అయితే పడిపోతున్నాయి. మొత్తానికైతే ఈ చుట్టుపక్కల ఉన్న పక్షులు అలానే గబ్బిలాలు ఇక్కడ ఉన్న పక్షులకైతే ఇక్కడైతే ఆహారం అయితే మంచి పుష్కలంగా అయితే మా జామ చెట్టు నుంచి అయితే లభించడం అయితే జరుగుతుంది. చూసారు కదండి ఎన్ని జామకాయలు అయితే ఎట్లా పడిపోయి ఉన్నాయో. మొత్తానికైతే చిలక కొట్టిన జామ పండు అంటే చాలా మంది ఇష్టపడతారు. అలానే దాని చిలక కొట్టిన జామ పండు అయితే భలే టేస్ట్ ఉంటది కదండి, తీయగా అంటే ఉంటదన్నమాట. చిలకలు ఎందుకు కొడతాయంటే తీయగా ఉంటేనే ఎక్కువగా జామకాయలను అయితే టచ్ చేస్తాయి. వగరుగా ఉంటే ఏదో కొరికి అట్లా పడేస్తూ ఉంటాయి. తీయగా ఉంటే చక్కగా తింటాయి అన్నమాట. మనకైతే చూసారు కదండి, ఇక్కడైతే బీరపాదు అయితే జామ చెట్టు మీద అయితే ఎక్కేసింది. చాలా బీరకాయలు అయితే వచ్చేసినాయి. మాకైతే ఈ ఇయర్ కాయగూరలకైతే లోటు లేకుండా అయితే చక్కగా మొత్తానికైతే అన్ని కాయగూరలు అయితే ఇక్కడైతే నాటడం జరిగింది. కట్టెల పొయ్యిలోనైతే వేడి నీళ్ళైతే మరగబెట్టుకుని స్నానం చేయడం ఎంతమందికంటే ఇష్టం అండి. నేనైతే కట్టెల పొయ్యిలోనైతే వేడి నీళ్ళు స్నానానికి అయితే ఇట్లా అయితే మరగబెట్టుకుంటాను. మనకైతే పప్పు ఆకుకూర అయితే మనకైతే మగ్గిన తర్వాత చక్కగా పప్పు గుత్తితో అయితే కచాబిచా రుబ్బేసుకున్న తర్వాత లైట్గా ఇట్లా అయితే ఆయిల్ వేసుకొని ఇట్లా మనం కడాయిలోనైతే ఇట్లా తాలింపులు అయితే యాడ్ చేసుకొని చక్కగా వేపేసుకోవాలి. స్మెల్ వచ్చేంత వరకు అయితే వేపేసుకున్న తర్వాత మనమైతే పప్పు ఆకుకూర అనేది లైట్గా చింతపండు యాడ్ చేసుకుని ఇట్లా అయితే తాలింపు వేసేసుకుంటే దాని టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఆకుకూర కూడా మీకు అసలు పని చేయదు. పాలకూర కన్నా ఈ gurgura చాలా బెటర్ అని నేను చెప్తాను. మీకు ఈ ఆకుకూర దొరికితే ఖచ్చితంగా మీరైతే తినే ప్రయత్నమే చేయండి. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడైతే మనం రైస్లో అయితే కొద్దిగా పప్పు అలానే ఆకుకూర యాడ్ చేసుకుని ఒకసారి అయితే తిని చూద్దాం.
అలానే.
టేస్ట్ అయితే ఎలా ఉందో చెప్తాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఖచ్చితంగా మీరైతే ఇట్లా అయితే తినే ప్రయత్నం అయితే చేయండి. ఆరోగ్యానికి చాలా మంచిదని నేను చెప్తాను. చాలా ప్రోటీన్ గల ఫుడ్ అంటూ ఉంటే కనుక అది ఈ గుర్గురే అని నేనైతే చాలా షూరిటీగా అయితే చెప్తాను. ఇవి సిటీస్లో అయితే కొద్దిగా ఆకైతే అమ్ముతుంటారు. ఖచ్చితంగా కొనే ప్రయత్నం చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.